శ్రీ రంగనాథ ramayanam. వేశ్యలతో వెళ్ళబోయేందుకు ముని. హృదయంబును కరగంగను ఇరు చన్నుగవలు కదియించి బిగియారను కౌగిళ్లను మరపి అనగా పోయెదము ఇదే ఆశ్రమంబునకున్ అని విభాండకు దెసన్ అడరిన భీతినన్ అరిగి చేరువనను ఉండిరి ఆ వనంబునకున్. అరవిందలోచనలు అరిగిన పిదపన్ వారింకన్ను ఎన్నండు వత్తురు అనుచున్ ఆ ఋష్యశృంగుండును అట నిద్రలేక ఆ రాత్రి వేగించి ఆ మరునాడు ఆ రమణులను గనిన అచటికి ఏతేరన్. అందియలు మెరయంగన్ అసదును కౌను తీగలు అందందు వడకన్ రాయంచల నడల మగువలు వచ్చి ఆ మహితాత్మునిగాంచి నగు మొగంబుల తోడన్ నలుదట్లను చేరి మునివరా మా వనంబునకు రావలయున్ అని పల్క రాకకున్ అనుమతించుటయున్ కలచల వెలదులు ఘనమునిన్ చూచి మనసులు కరగంగ మరి మరి పలికి తమ ఉపాయంబులన్ తమ విలాసములను తమకంబు పుట్టించి తరళాక్షుల్ అంతన్. వేశ్యలు ఋష్యశృంగుని హృదయం కరిగేలా వక్షోజాలు తాకించి అతన్ని బిగ్గరగా కౌగిలించుకొని, మహాత్మా, ఇక మేము మా ఆశ్రమానికి పోతామని పలికారు. అతడి తండ్రి విభాండకుడు వస్తాడేమోనని వారు భయపడుతూ. ఆ అరవిందలోచనలు వెళ్ళిపోయాక rushyashrungudu వాళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తారో అని నిద్ర లేకుండా రాత్రంతా గడిపి ఆ రమణులు తనకు కనపడ్డ ముందు చోటికి వెళ్ళగా కాళ్ళు అందెలు మ్రోగునట్లు నడుము వణుకునట్లు కదలాడుతుండగా హంసల వలె ఆ మగువలు అతని చుట్టూరా గుమిగూడి, మునిశ్రేష్ఠ, మీరింకా మా వనానికి రావాలి అని కోరగానే అతడు ఒప్పుకున్నాడు. ఈ విధంగా అతడలా అంగీకరించటానికి ఆ తరళాక్షులు అతనితో తమకాన్ని కలిగించి మనసును మార్చి తమ వెంట పడేలా ఉపాయాలను పన్నారు.